Hi, welcome to Kiran T V. Nara Lokesh ముఖ్యమంత్రి పదవికి సంబంధించి చేసిన వ్యాఖ్యలు కొంత జనసేన క్యాడర్లో కలకలం రేపాయని చెప్పాలి. వాస్తవానికి అటు చంద్రబాబు కానీ ఇటు pawan kalyan కానీ పూర్తి స్థాయిలో క్లారిటీ ఇవ్వనప్పటికీ ముఖ్యమంత్రి చంద్రబాబే రెండు వేల ఇరవై నాలుగులో ఒకవేళ ఈ కూటమి గెలిస్తే అనేది లోకేష్ అయితే చాలా స్పష్టంగా క్లియర్ కట్గా చెప్పేశాడు. మరి చాలా అంటే మనం దాదాపు ఒక రెండు మూడు రోజుల నుంచి ఇదే అంశానికి సంబంధించి మనం వీడియోలు చేస్తున్నాం. అనేక వందల కాల్స్ కూడా వస్తూ ఉన్నాయి, ఇది కరెక్ట్ కాదు లోకేష్ అలా చెప్పటం అనేది. దాని మీద అయితే రాష్ట్ర రాజకీయాల్లో ఇదేమన్నా మార్పు తీసుకొస్తుందా? ఇప్పటివరకు అయితే జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు మీద ఎవరికి ఎలాంటి అనుమానాలు లేవు. డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డిని ఓడించాలంటే డెఫినెట్గా ఈ కాంబో వర్కౌట్ అవుతుందని అనుకుంటున్నారు. కానీ ఈ ముఖ్యమంత్రి వ్యాఖ్యలు అనేవి కొంత కలకలం రేపిన తర్వాత ఓటు ట్రాన్స్ఫర్ అవ్వడం అనే దాంట్లో ఏమన్నా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉందా? చర్చిద్దాం. మనతో పాటుగా సీనియర్ జర్నలిస్ట్ రాజకీయ విశ్లేషకులు తాడి ప్రకాష్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్ ఏంటి సార్, అంతకుముందు మీకు ఎట్లా అనిపించింది ఈ వ్యాఖ్యలు చేయకముందు ఈ పొత్తు ఒక సహృద్భావమైన ఒక మంచి ఆరోగ్యకరమైన వాతావరణంలో పొత్తు ముందుకెళుతూ అనిపించింది. తర్వాత దీని మీద కొంత కలకలం కూడా రేగింది ముఖ్యమంత్రి పదవి తర్వాత.
ఓకే,
ఏంటి సార్, ఏమన్నా తేడా ఉంటుందా? ఇబ్బంది ఏమన్నా రాజకీయ సమీకరణాల్లో జరుగుతుందా?
ఇందులో రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయండి. తెలుగుదేశం వైఖరి, జనసేన పద్ధతి. లోకేష్ చాలా బ్రిలియంట్గా మాట్లాడని నేను అనుకుంటున్నా. ఎందుకంటే బ్రిలియంట్గా మాట్లాడడం అంటే it's a move. ఒక చదరంగంలో ఒక ఎత్తుగడ వేయటం, ఎన్నికలు మరీ వారం రోజులు ఉన్నప్పుడు మా ముఖ్యమంత్రి చంద్రబాబు అని చెప్పి లేనిపోని గొడవలు క్రియేట్ కాకుండా ముందే చెప్దాం, ఒక వారం రోజులు చర్చ జరుగుద్ది, గింజుకుంటారు, సెటిల్ అవుతుంది, అప్పుడు మన పని ఈజీ అవుతుంది అనే తెలుగుదేశం వైఖరి చాలా బాగుంది. రాజకీయ ఎత్తుగడగా it's a good move, very good move, very brilliant move.
Brain తెలుగుదేశం వైపు నుంచి
అయితే తెలుగుదేశం వైపు నుంచి వాళ్ళ వరకు వాళ్ళు క్లారిటీతో ఉన్నారు. ఎందుకంటే అది చాలా ఎక్స్పీరియన్స్డ్ పార్టీ, పాతికేళ్ళు పవర్లో ఉన్న పార్టీ, వాళ్ళకి తెలుసు ఎలా వెళ్ళాలి అనేది. అట్ the same time కాపులంతా pawan kalyan వైపు ఉన్నారా అనేది చెప్పలేం. ఐదుగురు మంత్రులు జగన్మోహన్ రెడ్డితో ఉన్నారు. అలాగే pawan kalyan సీఎం అవ్వాలని గట్టిగా కోరుకున్న వాళ్ళు ఉన్నారు,
అందులో అందరూ ఉంటారు కదా సార్, కాపులు, బీసీలు, కమ్మలు, రెడ్లు, ఎవరైనా అంటే పవన్ దళిత్ pawan kalyan అభిమానించే ఒక సెక్టరు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటుంది.
బీసీలు ఉన్నారు, దళితులు కూడా ఉన్నారు, దళితులు కూడా ఉన్నారు ఉన్నారు
అందులో కాపులు ఉండొచ్చు, ఇతర కులాలు ఉండొచ్చు.
అది కొంచెం అది ఎమోషనల్ వ్యవహారం అండి, అది మోర్ ఎమోషనల్.
ఈయన సీఎం అయితే బాగుంటుంది అంటే ఎన్టీ రామారావు సీఎం అయినప్పుడు ఎందుకు అయ్యాడు ఎన్టీ రామారావు?
హ్మ్. హ్మ్.
ఎన్టీ రామారావు ఒక్కడే అవ్వలేదు. ఎన్టీ రామారావు వెనకాల పెద్ద ఇన్స్టిట్యూషన్ కాల్డ్ ఈనాడు ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
రామోజీరావు ఉన్నాడు.
హ్మ్.
ఆర్గనైజ్ చేసి ఎన్టీ రామారావుకు ఉపన్యాసాలు రాసిపెట్టి వాటిని పబ్లిష్ చేసి ఈరోజు నెల్లూరులో ఏం మాట్లాడాలి, ఈరోజు చిత్తూరులో ఏం మాట్లాడాలి, ఏలూరులో ఏం మాట్లాడాలి అనేది డిసైడ్ చేసింది రామోజీరావు.
హ్మ్. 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 అవునా? ఓకే. స్పీచెస్ కూడా ఈనాడు నుంచి వెళ్ళేవి.
గజ్జల మల్లారెడ్డి గారు రాశారు. అప్పుడు నేను ఈనాడులో పనిచేస్తున్నా.
ఆహా!
మల్లారెడ్డి గారు నాతో చెప్పారు, పెద్ద ఎడిటర్, బాగా చదువుకున్న ఆయన.
ఓకే. హ్మ్.
ఆయన స్థానిక సమస్యల మీద, కడప జిల్లా సమస్యలు అంటే మల్లారెడ్డి స్పెషలిస్టు, అక్కడ ఈ మాట్లాడాలి.
హ్మ్.
అలా అలా ఆర్గనైజ్ చేయడానికి వీళ్ళకి అలాంటిది ఏం లేదు కదా. pawan kalyan వెనకాల ఒక
ఒక వ్యూహం ప్రకారం ఆయన వెళ్తే ఏ ఫోటో తీయాలి, ఏ పేజీలో వేయాలి, ఏ క్యాప్షన్ రాయాలి, ఒక రకంగా పిఆర్ చేసింది ఈనాడు.
అవును కంప్లీట్ పిఆర్ ఏంటి మొత్తం, దాన్ని ఏమంటారు, బ్రాండ్ బిల్డింగ్ అంటాం.
హ్మ్. హ్మ్.
ఎన్టీ రామారావు చెట్టు కింద తుండు కట్టుకుని స్నానం చేయాలి,
హ్మ్.
ఇంకో చెట్టు కింద కూర్చొని మధ్యాహ్నం మండు టెంట్లో అన్నం తినాలి, అవన్నీ ఫోటోలు తీసి ఫస్ట్ పేజీలో వేయాలి.
ప్లానింగ్.
It's it's perfect ad agency ఏం చేస్తుంది, ఎలా ఎలా ప్రమోట్ చేస్తుంది, అలా చేశారు.
హ్మ్. ఓహో! ఓకే.
అలా చేయడానికి పవన్ కళ్యాణ్కి వాళ్ళ వెనకాల ఒక ఆంధ్రజ్యోతో ఒక సాక్ష్యం లేవు.
హ్మ్. Yes. Exactly.
At the same time మీరు చెప్పే ఈ కాపు ఓటు మీద ఇంపాక్ట్ ఉంటుందా లోకేష్ ప్రకటన వల్ల
హ్మ్. అంటే ఆయనకు బలమైన సామాజిక వర్గం కూడా ఆ రోజు ఆయనకు అండగా ఉంది.
ఉంది.
ఇవాళ ఈ సామాజిక వర్గం బలహీనమైన, ఆర్థికంగా బలహీనమేగా. పవన్ కళ్యాణ్ ఒక సామాజిక కాపు సామాజిక వర్గం అండగా ఉన్నా కానీ బలహీనమే కాదు ఆర్థికంగా చూస్తే.
యా యా వాళ్ళకి
హ్మ్. హ్మ్. అయితే సార్ నా ఉద్దేశం ఏంటంటే, ఒకవేళ ఇది లోకేష్ కోణం నుంచో తెలుగుదేశం కోణం నుంచో బ్రిలియంట్ మూవ్నే, కానీ pawan kalyan ఇరుకున పెట్టారు కదా.
pawan kalyan ఇరుకున పెట్టారో
pawan kalyan ఏం చెప్తూ వస్తున్నాడు? ఎన్నికలు అయిపోయిన తర్వాత వచ్చే సీట్లను బట్టి ముఖ్యమంత్రి పదవి మీద చర్చించుకుంటాం.
అది బయటికి చెప్తాం సార్, అది లోపల మనం మాట్లాడుకుంటాం కదా.
హ్మ్. హ్మ్.
జనానికి చెప్పేది వేరుగా ఉంటుంది, ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేది వేరుగా ఉంటుంది సార్, వెనకాల చేసేది వేరుగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంటే pawan kalyan గారికి ఆ క్లారిటీ ఉంది.
ఉందని నేను అనుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ వెర్రివాడు కాదు, ఫూల్ కాదు,
ఓకే. హ్మ్.
ఆయన ఇంపాక్ట్ ఏంటో తెలుసు.
హ్మ్.
pawan kalyan వెర్రివాడు కాదు ఎందుకంటున్నానంటే, చంద్రబాబు నాయుడు లాంటి ఒక సీజన్డ్ నాయకుడు, ఇన్ని సంవత్సరాలు ఆంధ్రదేశాన్ని పరిపాలించి సమర్థుడే నాయకుడిగా పేరు తెచ్చుకున్నవాడు ఇన్నిసార్లు ఎందుకు pawan kalyan కలుస్తున్నాడు?
హ్మ్. హ్మ్.
pawan kalyan ఇంటికి ఎందుకు వెళ్తున్నాడు?
హ్మ్.
pawan kalyan అనే ఒక ఒక సినిమా యాక్టర్ని ప్రధానమంత్రి మోడీ ఎందుకు పిలిచి మాట్లాడుతున్నాడు?
హ్మ్. హ్మ్.
మోడీ ఎందుకు భుజం మీద చేసి ఎలా ఉన్నావు అని అడుగుతున్నాడు?
హ్మ్.
అంటే Pawan Kalyan factor is there as far as Andhra Pradesh politics are concern.
Okay. హ్మ్.
అయినప్పటికీ ఈ డీల్ ఇది, it's a deal. Jaganmohan Reddy పేరు మీద, యాంటీ జగన్మోహన్ రెడ్డి ఫ్రంట్ అనే పేరు మీద మీరు అన్నట్టు ఈ beautiful combo or a deadly combo called Pawan Kalyan Chandrababu fight చేస్తున్నారు. వాళ్ళిద్దరికీ క్లారిటీ ఉందని అనుకుంటున్నా.
వాళ్ళిద్దరు క్లారిటీ ఉంది అనుకుంటున్నారు.
జనానికి ఎప్పుడు చెప్పాలి అనే దాని మీద ఆ స్టాండ్ తెలుగుదేశం తీసుకుంది, పెద్ద పార్టీ కనుక.
ఓకే
ఓకే, నేను ముఖ్యమంత్రిని కాదు సీఎంఏ, ఆయనే సీఎం అని అనకూడదు pawan kalyan. కనుక ఆ పార్టీ ఆ పార్టీ స్టాండ్ మనం ఏం చేస్తామని నేను అనొచ్చుగా, వాళ్ళు ప్రకటించారు, నేను నేను కాదుగా, ఇంకా చర్చలు జరుగుతున్నాయని తాత్సారం చేయొచ్చు pawan kalyan.
ఓకే,
కానీ దీని ఇంపాక్ట్ తప్పకుండా ఉంటుంది.
ఎలాగా?
మనవి బై అండ్ లార్జ్ కాకుండా కంప్లీట్లీ క్యాస్ట్ పాలిటిక్స్ మనవి. ఒక andhra pradesh ఏ కాదు, తెలంగాణ కాదు, తమిళనాడు, బీహార్ కానీ ఏదైనా కుల రాజకీయాలు మనవి. కనుక andhra pradesh వరకు ఉండే ఫెసిలిటీ కానీ ఇబ్బంది కానీ ఏంటంటే, కాపూస్ అనే ఒక majority caste, it's a divided lot. It is divided between T D P, Y S R party and Pawan Kalyan. వాళ్ళు ఒక ఒకేలాగా రియాక్ట్ అవ్వడానికి లేదు.
లేదు.
pawan kalyan చూసి పవన్ కొంత ర్యాలీ అయ్యారు, మెజారిటీ కాపులే ర్యాలీ అయ్యారు. మీరు అన్నట్టు బీసీ లేరని కాదు, దళితులు లేరని కాదు, ఉన్నారు.
ఒక ప్రతి పార్టీకి ఒక ఆత్మ లాంటి ఒక క్యాస్ట్ ఉంటుంది, ఆ రకంగా పవన్ కళ్యాణ్కి ఇప్పుడు రెడ్లు ఎట్లా జగన్కున్నారు, చంద్రబాబు కమ్మలు ఎట్లున్నారో, పవన్ కళ్యాణ్ కాపులు అట్లా ర్యాలీ అవుతున్నారు.
క్యాస్ట్ ఉంటుంది. ఉంది అదే
కానీ వాళ్లకు ఆయా కులాలు ఆ పార్టీలతో ర్యాలీ అయినంతగా పవన్ కళ్యాణ్తో ఈ కులం ర్యాలీ అవ్వట్లేదు.
కోర్స్ కొంత టు టు సమ్ ఎక్స్టెంట్.
వాస్తవమేనా? అవుతుందా?
అంటే అసలు విషయం ఏంటంటేనండి, ఇలా లోకేష్ ముఖ్యమంత్రి చంద్రబాబు అని ప్రకటించడం వల్ల కానీ, ప్రకటించకపోయినా సరే andhra pradesh రాజకీయాలు కానీ, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా రాజకీయాలు తెలిసిన వాళ్ళు ఎవరైనా తెలిస్తే, కాపు కమ్మ అని రెండు కులాలకి ఒక సంప్రదాయకమైన వైరం ఉంది. అవి మిత్ర కులాలు కావు, శత్రు కులాలు కూడా కావు, కానీ ఒకళ్ళంటే ఒకళ్ళకి పడ పడనితనం ఉంది.
ఆధిపత్య భావం
మామూలుగా విజయవాడలో మేము పనిచేసేటప్పుడు ఏంటి గొడవ అని అడిగితే జర్నలిస్టులంగా, ఏముందండి లారీలన్నీ ఓనర్లన్నీ కమ్మవాళ్ళు, డ్రైవర్లు క్లీనర్లు కాపులు అని చెప్పేవారు. కనుక ఆ డివైడ్ ఉంది ఎప్పటి నుంచో రెండు కాస్టుల మధ్య. ఇతర కారణాలు కూడా ఉన్నాయి. చాలా ఇంట్రెస్టింగ్ సోషియలాజికల్ స్టడీ ఉంది ఈ కాపు కమ్మ డివైడ్ మీద. అలాగే ఆ జిల్లాల్లో చాలా గట్టిగా ఉన్న సిపిఐ సిపిఎం పార్టీల నాయకులందరూ కమ్మవాళ్ళు.
అందరూ, ఒకళ్ళు ఇద్దరు కాదు, టాప్ బ్రాస్ అంతా. ఒక జిల్లాలో తొమ్మిది మంది నాయకులు ఉన్నారు అనుకోండి, ఏడుగురు కమ్మాసే ఉంటారు, ఇప్పటికీ ఉన్నారు. అలాగే ఇంకా ఇంకా మీరు రాఘవులే అంటారు, ఇంకా ఇక్కడ తెలంగాణలో ఈయనే అంటారు.
ఈవెన్ కమ్యూనిస్టుల్లో కూడా క్యాస్ట్లు నో క్యాస్ట్ అంటున్న మతం లేదు కులం లేదు అనే కమ్యూనిస్టుల్లో కూడా కుల భావజాలం ఉంది.
కుల భావజాలం అంటే వాళ్ళు కులం లేదని చెప్పారు పాపం, కులం అంటే క్యాస్ట్లెస్ సొసైటీ, సమసమాజం అని చెప్పారు. కానీ ఏనాడు కులానికి ఫేవర్ చేయని, కులం లేని చంద్రరాజు దగ్గర నుంచి, దాసరి నాగభూషణరావు దగ్గర నుంచి, విజయవాడ తొలి మేయర్ టి టి వెంకటేశ్వరరావు దగ్గర నుంచి అందరూ ఒక కులం వాళ్ళే.
<laughs> ఓకే.
అటు గుంటూరు జిల్లా నాయకులు తీసుకోండి, ఇటు ప్రకాశం జిల్లా నాయకులు తీసుకోండి, ఎక్కడ వెస్ట్ గోదావరి నాయకులు అందరూ కమ్మ నాయకులే ఉన్నారు. కనుక వాళ్ళ నాయకత్వం ఉన్నప్పుడు ఆ తేడా ఉంటుంది కదా, కనుక కనుక కమ్మ కాపు డివైడ్ అనేది చాలా క్లియర్గా ఉంది.
ఉంటుంది.
అంటే ఎంతంటే ఇప్పుడు దళితులు అంటే ఎంత ద్వేషం ఉంటుందో వీళ్ళకి, కమ్మాస్కి కానీ కాపులకు కానీ బీసీలకు కానీ, అది వీళ్ళ మధ్య ఉంది అని నేను గట్టిగా ఫీల్ అవుతున్నా.
సో ఓకే. సో
కనుక కొత్తగా ఇప్పుడు లోకేష్ పెట్టిన గొడవ వల్ల కానీ, కొత్తగా pawan kalyan చంద్రబాబు నాయుడుతో సయ్యని ఆయన పక్కన నడవడం వెనక నడవడం చేయడం వల్ల కానీ కొత్తగా కాపులు మారేది ఉండదు డెఫినెట్గా.
ఉండదు. ఈ వ్యాఖ్యల వల్ల ఓటు pawan kalyan పడాల్సిన ఓటు కానీ, తెలుగుదేశం పడాల్సిన ఓటు కానీ, లేకపోతే pawan kalyan నుంచి తెలుగుదేశానికి రావాల్సిన ట్రాన్స్ఫర్ అవ్వాల్సిన ఓటు కానీ పూర్తి స్థాయిలో అవ్వకుండా ఉండే ప్రమాదం ఏమైనా ఉందా?
ఎస్, నేను ఆ పాయింట్ చెప్తున్నా. ఈ వ్యాఖ్యతో సంబంధం లేకుండా ఓట్ ట్రాన్స్ఫర్లో ఉన్న ఇబ్బంది ఏంటంటే ఇతర కులాలు అయితే పర్వాలేదు అనుకుంటున్నాను. అంటే తెలుగుదేశం ఒక చాకలను, ఒక మంగళను, ఒక పద్మశాలను, ఒక కంస నిలబెట్టింది అనుకోండి, కాపులు ఓటేస్తారనుకుంటున్నాను నేను. తెలుగుదేశం నిలబెట్టే కమ్మ నాయకులకి కాపులు ఓటు వేయకపోవచ్చు అనుకుంటున్నా.
అంటే ఈ లోకేష్ వ్యాఖ్యలు చేసినా చేయకపోయినా సంబంధం లేనట్టు
వ్యాఖ్యలతో సంబంధం లేకుండా సోషల్ ఫ్యాబ్రిక్ అలా ఉంది అక్కడ, మన మన ఫ్యాబ్రిక్ అలా ఉంది.
సోషల్ ఫ్యాబ్రిక్ ఉంది.
డెఫినెట్గా నచ్చరు, కాపులు ప్రిఫర్ చేయరు. కొద్దిమంది ఎప్పుడు ప్రిఫర్ చేయరంటే అందరూ కదా మెజారిటీ ఎప్పుడు కూడా అంతే కదా.
ఈ వ్యాఖ్యల ఇంపాక్ట్ ఇంకేమైనా కాస్త పెంచుతుందా అని
ఇంపాక్ట్ పెంచడం అంటే అది మాత్రం హర్ట్ చేస్తుంది సార్. ఎందుకంటే చాలా emotional group Pawan Kalyan C M కావాలంటున్నది, రెండు లక్షల మంది సీఎం అని అరుస్తున్నారు.
హర్ట్ చేస్తుంది. <laughs> అవును.
కనుక నువ్వు చటుక్కున నువ్వు చంద్రబాబే అంటే అది వాస్తవమే కావచ్చు, పాపం లోకేష్ని తప్పడానికి కూడా ఏం లేదు. It may be a perfect deal between them, మనకు చెప్పకుండా వాళ్ళు చేసుకుని ఉండొచ్చు.
Okay okay okay
డెఫినెట్గా ఇది హర్ట్ చేసింది.
right right thank you.
yes, ఇది ఇది తెలుగుదేశానికి కూడా కొంత ఇబ్బందికర అంశమే. అందుకని చంద్రబాబు నాయుడు కామ్గా ఉన్నాడు. ఎందుకంటే దొంగలకి విషయం తెలుసు, పవర్లోకి వస్తానన్న ఉత్సాహం ఉంది కనుక pawan kalyan దగ్గర చాలా వినయంగా ఉన్నాడు చంద్రబాబు నాయుడు.
హ్మ్. హ్మ్.
It's a good move, it's a good game.
హ్మ్. హ్మ్. అంటే మీరు చెప్పిన దాంట్లో అంతరార్థం ఏంటో నాకు కొంత కన్ఫ్యూజన్గా ఉంది. అంటే pawan kalyan దగ్గర వినయంగా ఉన్నాడు, పవర్లోకి వస్తాం, పవర్లోకి వచ్చిన తర్వాత ఏమన్నా తేడా పాడా ఉంటుందా?
తేడా ఎందుకు ఉంటుందండి? సీఎం సీఎంఏ కదా,
అంతేనా?
సీఎం డిప్యూటీ సీఎం అని ఉంటాడు సార్, ఆయనకి ఏం పవర్ ఉంటుందని తెలుసా మీకు?
హ్మ్.
ఊరినే అది గవర్నర్ లాగా అలంకారానికి డిప్యూటీ సీఎం అనేది.
హ్మ్. హ్మ్. Okay.
ఇంకా ఒక మినిస్టర్ కన్నా అధికారాలు ఉంటాయి.
Okay okay right sir, thank you very much Tadi Prakash గారు. మీతో ఇంకొక ఇంటర్వ్యూలో మాట్లాడతాను. అసలు సోషల్ ఫ్యాబ్రికేషన్ అన్నారు కదా, అసలు కాపులు కమ్మల మధ్య ఈ సోషల్ ఫ్యాబ్రికేషన్ ఈ అసలు ఎప్పుడు ప్యాచప్ అవ్వనంతుందా, ప్యాచప్ అవుతుందా లేదనేది మళ్ళీ ఒకసారి మీతో ఇంకొక అంశంలో మాట్లాడతాను. మొత్తం మీద అయితే లోకేష్ వ్యాఖ్యలతో సంబంధం లేకుండానే కొన్ని జిల్లాల్లో కొంత వైరుధ్యం ఉన్నమాట వాస్తవం అని అంటున్నారు ప్రకాష్ గారు. బట్ ఈ వ్యాఖ్యల వల్ల మరింత not only కాపులు, ఇతర పవన్ కళ్యాణ్ని సమర్థించే కులాలు కావచ్చు, వర్గాలు కావచ్చు, ఆయన అభిమానులు కావచ్చు, వీటిల్లో కూడా కొంత ఇంపాక్ట్ ఉండే అవకాశం, ఒక రకంగా చెప్పాలంటే తెలుగుదేశానికి కూడా ఇది కొంత నష్టపరిచే అవకాశం ఉందని అంటున్నారు. చూద్దాం మరి ఎంతవరకు దారితీస్తుందో. నమస్తే.